ys jagan వైసీపీ పార్టీకి మైనస్ గా మారుతున్నారని వైసీపీ నాయకులు, కార్యకర్తల్లో ఒక చర్చ అయితే నడుస్తుంది. ఆయన వైఖరి వల్ల ప్రజల్లో ఆ పార్టీ పైన మరింత వ్యతిరేకత పెరుగుతుందని కూడా అంటున్నారు. జగన్ ఏకపక్షంగా తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ఆ పార్టీ ఇమేజ్ మరింత డ్యామేజ్ అవుతుంది అని కూడా ఆ కార్యకర్తలు అండ్ లీడర్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. జగన్ నిర్ణయాలను ఆ పార్టీ నేతలు సైతం వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని వాళ్ళు ఎక్కడా బహిరంగంగా చెప్పకపోయినా వాళ్ళ సన్నిహితుల దగ్గర ఇదే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. శాసనసభ సమావేశాలను బహిష్కరించడం కూడా వైసీపీ ఎమ్మెల్యేలకు అస్సలు నచ్చటం లేదు. రేపు తమను ఎన్నుకున్న ప్రజలు ఎందుకు బాయ్కాట్ చేస్తున్నారని ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్పాలో తెలియక ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారు. బాయ్కాట్ విషయంలో జగన్ వైఖరిని పార్టీ నేతలే తప్పుపడుతున్నారు. శాసనసభకు జగన్ హాజరై ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టొచ్చు కదా అన్న చర్చ కూడా ఒక పక్క జరుగుతుంది. కానీ జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే సభకు వస్తానంటూ మంకు పట్టు పట్టి కూర్చున్నారు. బాయ్కాట్ అంశంలో ప్రజల్లో పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత కూడా వ్యక్తమవుతుందని అంతర్గత సమావేశంలో కూడా ఒక చర్చ నడుస్తుంది. జగన్ అసెంబ్లీకి హాజరై ప్రజా సమస్యలపైన కూడా ప్రశ్నించవచ్చు. అసెంబ్లీలో ప్రశ్నించాలంటే ప్రత్యేకంగా ప్రతిపక్ష హోదా ఉండాల్సిన అవసరం లేదు. ఆయన ప్రతిపక్ష నేత కాదని ఎవరు చెప్పటం లేదు. ఆయన ప్రతిపక్ష నాయకుడే. అయితే అసెంబ్లీ రికార్డులలో మాత్రం వైసీపీ ఫ్లోర్ లీడర్, కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా మాత్రం గుర్తించరు. ఆ పార్టీకి గుర్తింపు లేనంత మాత్రాన మాట్లాడే సమయంలో ఏం కోత పడదు, మాట్లాడే ఛాన్స్ కూడా ఇస్తారు. అయినప్పటికీ జగన్ సభకు హాజరు కావడం లేదు. రాజకీయాల్లో ఎంతటి కష్టం ఎదురైనా ముందుకు వెళ్ళిన వాడే సక్సెస్ అవుతాడు, వెన్ను చూపించిన వాడు పిరికివాడిగా మిగిలిపోతాడు. ఇప్పుడు జగన్ వైఖరి కూడా అచ్చం అలానే ఉంది. జగన్ విధి విధానాలు ఇలాగే ఉంటే రాజకీయాల్లో సుదీర్ఘ కాలం కొనసాగటం అసాధ్యం. ఇక కేవలం అనర్హత వేటు పడుతుందన్న భయంతోనే ఒక రోజు వెళ్లి రావటం జగన్ మనస్తత్వానికి కూడా నిదర్శనం. ఇలాంటి రాజకీయాలు జగన్ ను ప్రజల్లో మరింత చులకన చేశాయి. జగన్ కు చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఒకవేళ చెప్పినా వినే రకం కాదు. జగనే వైసీపీకి పెద్ద మైనస్ అని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు.